అందరికీ నమస్కారం అండి. నేను మీ సుమన్. కలర్స్ ఛానల్ యూట్యూబ్ అట్లా వనవాసం అనే ఒక సీరియల్ ఉంది. వాటిలో మా కలర్ సత్యనారాయణ గౌడ్ గారు రావణ బ్రహ్మ క్యారెక్టర్ చేశారు. చాలా బాగుంది. మీరు చూడాలి, చూసి మీరు ఆస్వాదించాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమయంలో ఈ టైంలో ఏంటంటే మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి అందరూ ముందుకు వస్తున్నారు. సో చాలా అంటే క్యారెక్టర్స్ చేయడం కానీ డ్రామాస్ చేయడం కానీ చేస్తున్నారు. అలాంటి మా మిత్రుడు సత్తన్న గారు ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయడం, ఎంతో ఇంట్రెస్ట్తో చేయడం నాకు చాలా నచ్చింది నాకు. సో మీరు కూడా చూడండి, ఆయన ఆశీర్వదించండి. Thank you అండి.
దశరథ రామ గోవింద మము దయచూడు పాయి ముకుంద.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. భక్త, నీ భక్తికి మెచ్చ. ధన్యున్నయ్యాను స్వామి. మీ దర్శన భాగ్యం కలిగినందుకు నేను ధన్యున్నయ్యాను స్వామి. ఏం కావాలో కోరుకో నాయనా. ప్రపంచంలో అందరికన్నా శక్తివంతుణ్ణి, బలవంతుణ్ణి కావాలని కోరుకుంటున్నాను. తదాస్తు. ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి.
లంకాధిపతుండా రావణుండా.
సోదరా, మనం కాసేపు ఇచ్చట విశ్రమించదమా?
అలాగే లక్ష్మణ.
నేను ఇచ్చట నిలబడి ఏ జంతువు రాకుండా కాపలా ఉండేదా? వదినమ్మ, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుము.
దేవి, అంతఃపురాన్ని వదిలి ఇలా అడవిబాట పట్టావే, బాధగా లేదా?
నాదా, నా పతిదైవ పాదాల దగ్గర పవళించుట కంటే మించిన ఆనందం ఉంటుందా?
అంతస్తులు భవనాలు వదిలి ఇలా అడవిలో నిద్రించుట కష్టం కదా దేవి.
ఇష్టమైన నా స్వామి చేతుల దగ్గర నిద్రిస్తే కష్టాలు కూడా ఇష్టాలుగా మారుతాయి కదా స్వామి.
నా తండ్రి గారి మాటకై వనవాస దీక్ష చేపట్టినాను. నా అడుగుజాడల్లో ఆనందంగా వచ్చావు కదా దేవి.
నాదా, రక్తంలో భాగమైన మీ తమ్ముడు గారు మీతో రాగాలేనిది మీలో సగ భాగమైన నేను రావడంలో తప్పేముంది స్వామి?
యుగాలెన్ని మారినా సీతలాంటి సతి కావాలని అందరి మదిలో మెదులుతుంది దేవి.
సోదరా, మీరెళ్ళి నిద్రించక నా సమీపాన నిల్చున్నారేమి? వెళ్ళి సేదదీరుము.
సోదరా లక్ష్మణ, రాకుమారులా ఉండే నువ్వు ఇలా నా కోసం ఈ రాళ్లలో రప్పల్లో తిరుగుతున్నావా?
తండ్రితో సమానమైన సోదరుతో ఉంటూ అండగా నిలబడితే ఆనందమే కదా అగ్రజ.
నాతో పాటు వనవాసానికి వచ్చి రాజ్యంలో గల రాజభోగాలకు దూరమైతున్నావు కదా సోదరా.
అగ్రజుడైన మీరు రాజ్యంలో లేనప్పుడు నాకు ఆనందమేలా? మీ అడుగుజాడలో నడిచినప్పుడే కదా నాకు అసలైన ఆనందము.
రాజులా రాజ్యంలో ఉండాల్సిన నువ్వు మా కోసమై కాపలాగా అడవిలో ఉంటున్నావు కదా లక్ష్మణ.
రాజుగా అన్నగారు లేనప్పుడు అన్నగారితో బంటుగా ఉండడమే అసలైన సంతోషం కదా నాకు.
మాతో పాటు రాజ్యం పంచుకోవాల్సిన నువ్వు ఇలా రాత్రింబవళ్ళు కష్టపడుతున్నావు కదా లక్ష్మణ.
మీకు సేవ చేసే మహాభాగ్యం కలిగినప్పుడు కష్టమనే ప్రక్రియ నా తనువు తాకలేదు అన్నయ్య.
తమ్మునిలా కాకుండా తననిలా చూసుకోవాలని లక్ష్మణ.
అంతకంటే మహాభాగ్యమా అన్నయ్య?
దేవి, అల్పాహారానికి మీకేమైనా తెచ్చేదను. ఓ స్త్రీమూర్తి, పక్కకు తప్పుకొనుము.
ఆహా, ఏమి అందం, ఏమి తేజస్సు! నీ ముఖము చూస్తుంటే మనసిచ్చి మనవాడాలని ఉంది.
మాత, నాకు పరిణయం అయినది. మీ నోట ఆ మాట నా చెవులకు ఇబ్బంది కలిగిస్తుంది.
మీ రూపం చూస్తుంటే ఏదో రాజ్యానికి రాజులా ఉన్నారు మీరు. నేను కూడా మా రాజ్యానికి యువరాన్ని. నన్ను మనవాడతారా రాజకుమార?
మా అగ్రజుల వారు చెప్తా ఉంటే నీ చెవిన వినబడటం లేదా? మా అన్నగారికి ఎప్పుడో పరిణయమైనది.
అయిననేమి, మీరు యువరాజులే కదా, అందులో తప్పేముంది? రమ్ము.
లక్ష్మణ, ఈ పరస్త్రీ మాటలు వింటుంటే నా చెవులకు ఎంతో ఇబ్బందిగా ఉంది. ఈమెను ఇక్కడి నుంచి పంపించము.
మీరు ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడికి వచ్చేతాను.
నువ్వెంత చేసినా మా అగ్రజుడు తన చెంత చేరనివ్వడు నిన్ను. అయినా నేను మా అన్నగారిలా మృదు స్వభావిని కాదు. మాటలతో కాకుండా చేతులతో చెప్పేంత వరకు ఇక్కడ ఎదురు చూడకు. వెళ్ళు.
ఇంత అందగత్తిని, అతిలోక సుందర్ని మనవార్త అంటే నన్నే వద్దంటాడా? నువ్వు తప్పుకో.
ఆహా, ఈ అందం చూసుకోనా ఇంతటి అహంకారము? నీకు అహంకారమే లేకుండా చేస్తా.
ఏమిటి ప్రభు, ఇంత ఆనందంగా ఉన్నారు?
దేవి, అదేమిటి? నా రాజ్యంలో ఎవరో రోదిస్తున్నారు.
ఆ విషయమే మీకు విన్నవించుకుందామని వచ్చి తిని.
ఈ స్వర్ణమయమైన లంకా రాజ్యంలో అతి గొప్పదైన మా పాలనలో స్త్రీలు రోదించడమా? ఎవరది?
ఈ రాజ్యపు యువరాణి మీ సోదరి శూర్పణఖ. కారణం ఏదైనా మీ సోదరి చెప్పడం లేదు.
నా మాటగా నా సోదరిని వెంటనే పిలిపించు. ఎవరక్కడా?
అన్నయ్య, అన్నయ్య,
ఏమయ్యింది? ఏమయ్యింది? ఎందుకలా ఏడుస్తున్నావు? ఏం ఘోరం జరిగిందో చెప్పు. ఏంటో చెప్పు. ముల్లోకాలకు అధిపతినైన నేను నా చెల్లె ఏడవడమా? ఏంటో చెప్పు.
అన్నయ్య, రాముడు అనే రాజు నా ముక్కు నా చెవులు కోపించిండు అన్నయ్య. అతను భార్య చాలా అందగత్తని పోగరు అన్నయ్య. నువ్వు ఎట్లా చేసేయను అన్నయ్య, మన రాజ్యంలో రాణిని చేయాలి.
ఎంత మాట, ఎంత మాట! ఈ రావణుని సోదరినే అవమానిస్తాడా? వాని భార్యను ఇప్పుడే పట్టుకొస్తా. అపర భయంకరుండా రావణుండా, నువ్వు చింతించకు సోదరి.
నాదా నాదా, అదిగో బంగారు లేడి, అది నాకు కావలెను. దానితో నేను అచ్చకబుచ్చకలాడెదను.
అదెంత పని దేవి, నువ్వు కోరుకున్నావా? వెళ్ళి తీసుకొచ్చేదని. లక్ష్మణ, నువ్వు ఇక్కడనే ఉండి వదిన చూస్తూ ఉండు.
లక్ష్మణ, మీ అన్నగారు ఆపదలో ఉన్నారనుకుంటా, అరుపులు వినిపిస్తున్నాయి.
వినపడింది వదినమ్మ, కానీ అవి మా అగ్రజునివి కాదు. ఎందుకంటే మెరుపులను సైతం శాసించే నా అగ్రజుడు అరుపులో అరవడమా అసంభవం.
లక్ష్మణ, నాకెందుకో భయంగా ఉంది, నువ్వు వెళ్ళి చూడు.
క్షమించండి వదిన గారు, అన్నగారు నన్ను ఇక్కడే ఉండమని ఆదేశించారు. వారి మాట నేను జవదాటలేను.
లక్ష్మణ, నీ మనసులో ఏదో కీడు శంకిస్తున్నావు. మీ అన్నగారికి ఏదైనా జరిగితే నన్ను వశపరుచుకోవాలని దుర్బుద్ధితో ఉన్నావు.
వదినమ్మా! అమ్మా, మీరు నా తల్లి సమానురాలు. మీ నోటి వెంట అలాంటి పదాలు రానియకండి. సరే, మీ నిర్ణయానికే కట్టుబడి ఉంటాను. కానీ ఒక్క షరతు, మళ్ళీ మేము తిరిగి వచ్చేంత వరకు ఈ లక్ష్మణుడు గీసిన గీత మాత్రం దాటరాదు.
భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి.
ఓం సూర్యదేవాయ నమః.
అన్నయ్య, ఇదంతా నా తప్పు వలనే సంభవించినది. వదిన నీకు దూరం కావడానికి కారణం నేనే అన్నయ్య, నేనే.
బాధపడకు లక్ష్మణ, ఇందులో నువ్వు చేసిన తప్పేముంది? ఇదంతా ఒక మాయ. బంగారు లేడి వల్ల ఈ తప్పిదం జరిగినది. ఈ మాయను మనం ఎట్లా ఛేదించాలి? ఇవాటికి వదిన మన దగ్గర నుంచి దూరం అయి 3 దినాలు అవుతున్నది.
రామ రామ, సీతమ్మ ఆ రావణుని చెరలో బందీగా ఉన్నదంట.
సీత, సీత, హనుమ, ఈ ఉంగరాన్ని తీసుకొని సీతమ్మకి నా గుర్తుగా చూపించు హనుమ. సీత.
<laughs> సీత, ఆ తుచ్చమైన రాముని కోసం ఏడుస్తున్నావా? సీత, నేను లేనా? ప్రపంచాన్ని జయించిన గొప్ప వీరుణ్ణి. ఈ రావణాసురుడు అంటే దేవతలే గడగడలాడుతారు. నేలేనా? దా
నేను నా రాముని తప్ప పరాయి మగాన్ని ఎవ్వరిని నా భర్తగా ఊహించుకోలేను.
సీత, మనసు మార్చుకో. ఈ లంకా నగరానికే మహారాణిని చేస్తా. మనసు మార్చుకో, నేను మళ్ళీ వస్తా.
ప్రభు, మీకు చెప్పేటంత గొప్పదాన్ని కాకపోవచ్చు. ఆ సీతను వదిలేయండి.
ఏమిటి మండోదరి, ఎంత మాట, ఎంత మాట! ఆ తుచ్చమైన రామునికి భయపడి సీతను వదిలిపెట్టాలా ఈ రావణాసురుడు?
తర్వాత మీ ఇష్టం స్వామి.
ఎవరు నువ్వు? ఆ రావణాసురుడు నీచుడు పంపిన దూతవా?
తల్లి, ఆ రావణుడు పంపిన దూతను కాదు, నేను రాముని పంపిన దూతను. నా పేరు హనుమ. ఇగో మన ఆ రాముడు పంపిన అంగిలికం చూడు.
హనుమ, నా పతిదేవుడు, నా రాముడు కుశలమేనా?
తల్లి, మీరు లేకుండా రాముడు ఎలా సంతోషంగా ఉండగలడు తల్లి? ఇదే మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి రామునికి చేరవేస్తాను తల్లి, వెళ్ళేస్తా.
సీత, మనసు మార్చుకున్నావా లేదా? అపర బ్రాహ్మణుడను, లంకాధిపతిని, రావణాసురుణ్ణి.
పోరా, నువ్వొక దొంగవి. రాజుకున్న లక్షణాలు కలిగి ఉన్నాయా నీలో? పరస్త్రీ మీద వ్యామోహం కలిగి ఉన్నది నీకు.
<laughs> నీ రాముడు వచ్చి నిన్ను కాపాడుతాడనుకుంటున్నావా? ఏ రాముడు వచ్చినా నిన్ను కాపాడలేడు, వచ్చినా తిరిగి పోలేడు. చూడు సీత, నీకిష్టం లేనిదే నిన్ను ముట్టుకోను, నీకు ఇష్టం అయినప్పుడే నేను.
ప్రభు, ఇప్పటికే రాముడు వానర సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. తర్వాత మీ ఇష్టం స్వామి.
రాముడు, రాముడు, రాముడు నాతో యుద్ధమా?
లక్ష్మణ, ఆ రావణుని మీద యుద్ధం చేసే సమయము ఆసన్నమైంది. వెంటనే ఆంజనేయునికి వాళ్ళందరికీ చెప్పి యుద్ధానికి సిద్ధంగా కమ్మని చెప్పు.
Welcome to Colour Creations. ఎన్నో విభిన్నమైన కథాంశాలతో సమాజానికి ఒక చక్కటి సందేశాలను ఇస్తూ ముందుకు తీసుకుపోతున్న ఈ కలర్ క్రియేషన్స్ను మీరు ఆదరిస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు వెళ్ళే విధంగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ thank you.
గంట బెల్లుని మాత్రం గట్టిగా నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Colour Sattanna creation.
అందరికీ నమస్కారం. నేను మీ అమేజింగ్ స్టార్ని. ఈరోజు కలర్ క్రియేషన్ అధినేత ఆధ్వర్యంలో రావణ సత్యం అనే ఒక సినిమాను మనం ఇక్కడ తీయడం జరుగుతూ ఉంది. రాముని గుండాలలో, రామగుండంలో. ఇది ఒక మంచి చారిత్రాత్మకమైనటువంటి ప్లేసు. ఇక్కడ చూడడానికి చాలా అందమైన ప్రదేశాలు, ఈ కొలను, చాలా లొకేషన్స్ ఇక్కడ కావాల్సినటువంటి అన్నీ ఉన్నాయి. ఈ ప్రదేశంలో ఒక పౌరాణిక ఇతివృత్తాంతాన్ని తీసుకొని అద్భుతమైన సినిమాను మన డైరెక్టర్ కొల్లూరి ప్రసాద్ గారు దీనికి డైరెక్షన్ వహిస్తున్నారు. మరి దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కుమార్ పటేల్ డైరెక్టర్ గారు, మరి మా ఊరి హీరో గురుమూర్తి గారు, మరి ఇందులో నటిస్తున్నటువంటి నటీనటులు ఈరోజు ఈ సినిమాను మనం అద్భుతంగా చిత్రీకరించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రేక్షకులారా, కలర్ క్రియేషన్ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సినిమా త్వరలో రాబోతుంది. ఈ సినిమా చూస్తూ ఇంకా అలాగే అందులో ఉన్నటువంటి సినిమాల్ని కూడా కుటుంబ కథా అంశాలతో మంచి మంచి సినిమాలు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మీరు చూసి ఆదరించి మమ్మల్ని హక్కును చేర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. నమస్తే.